ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపే పరమ పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి. విష్ణుమూర్తితో సహా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు భూమిపైకి వచ్చే పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ ఒక్క ఏకాదశిని ఆచరిస్తే చాలు, సంవత్సరంలోని ఇరవై నాలుగు ఏకాదశులను ఆచరించినంత ఫలితం లభిస్తుంది. ఈ ఒక్క ఏకాదశి రోజు జాగరణ చేస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశుల్లో జాగరణ చేసిన ఫలితం వస్తుంది. కనుక ఏకాదశిని ఎవ్వరు కూడా వదులుకోవద్దు. ఇంకా ఎంతో పవిత్రమైనటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ కూరను వండకూడదు. ఈ కూరను ఎవ్వరూ తినకూడదు. ఈరోజు ఈ కూరను తింటే ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. మీరు అప్పుల పాలైపోతారు. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తింటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆగ్రహానికి గురవుతారు. విష్ణుమూర్తి ఆగ్రహానికి కూడా గురవుతారు. ఈరోజు ఈ కూరను తింటే పరమ దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, సమస్యల్లో కూరుకుపోతారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఈ కూర తింటే భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటారు. కనుక ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవ్వరూ కూడా ఈ కూరను వండి తినవద్దు. మరి ఈ పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి రోజున ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముక్కోటి ఏకాదశి చాలా శక్తివంతమైన పండుగ. ఈరోజు లక్ష్మీనారాయణను పూజించడం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈరోజు చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు ఇంట్లో పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ముందుగా ఈ ముక్కోటి ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో రెండు తులసి దళాలు కానీ, కొద్దిగా కర్పూరం కానీ, పసుపు కానీ వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. జాతకంలో అదృష్టం పెరుగుతుంది. విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ కటాక్షం లభిస్తుంది. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం చేకూరుతుంది. అలాగే కుదిరితే ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. మొదటిగా తులసిమ్మను పూజించాలి. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా తులసి కోట వద్ద ఒక దీపాన్ని వెలిగించి తులసిని పూజించండి. ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీ ఇంట్లో డబ్బుకు కొదవ అనేదే ఉండదు. మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ధూప దీప నైవేద్యాలతో తులసిమాతను పూజించిన తర్వాత పూజా మందిరంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి స్వరూపుడైనటువంటి వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రం చేసుకుని పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి చామంతి పూలతో అందంగా అలంకరించుకోండి. కుదిరితే ఒక తులసిమాలను తీసుకువచ్చి వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. తులసిమాల వేయలేని వారు కనీసం స్వామివారి పాదాల దగ్గర కొన్ని తులసి దళాలను అయినా సమర్పించండి. అలాగే పూజలో రెండు పిండి దీపాలు వెలిగించండి. పచ్చకర్పూరం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీ ఇంటికి అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈరోజు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసిన వారికి అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఇవేవి చదవలేని వారు కనీసం ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ధూప దీప నైవేద్యాలను స్వామివారికి సమర్పించి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత విష్ణు స్వరూప ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, మరలా జన్మ ఉండదని నమ్ముతారు. కాబట్టి వీలు కుదరని వారు తప్పకుండా ఆలయానికి వెళ్ళి రావి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు కాబట్టి రావి చెట్టు చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీకున్న ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీమన్నారాయణుని అనుగ్రహంతో మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముక్కోటి ఏకాదశి రోజు గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ జన్మ ధన్యమవుతుంది. అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. గోమాత వెనుక ఉన్న తొక్క భాగాన్ని నిమురుతూ గోమాతకు నమస్కారం చేసుకుంటే చాలు, విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఏ ఇంటి ముందు అయితే దీపాలు ఉంటాయో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, మిగిలిన ఇరవై మూడు ఏకాదశులు ఆచరించినంత ఫలితం దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ముక్కోటి ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే చాలామందికి ఈ ఉపవాసం ఎలా చేయాలో తెలియదు. ఎవరైతే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి అనుకుంటారో వారు దశమి రోజు రాత్రి ఆహారం తినకుండా ఉండాలి. కేవలం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. అలాగే ఈరోజు రాత్రి జాగారం చేయాలి. జాగరణ సమయంలో విష్ణు కథలు, విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తూ వింటూ ఉండాలి. అప్పుడే ఉపవాస దీక్ష ఫలితం దక్కుతుంది. ఎవ్వరూ కూడా ఈరోజు చింతపండు తినకూడదు. అలాగే ఈరోజు సాత్విక ఆహారం మాత్రమే తినాలి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజు పప్పు మరియు ములక్కాడలు పొరపాటును కూడా తినకూడదు. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఎర్ర కందిపప్పు ఇలా ఏ పప్పును కూడా ఈరోజు తినకూడదు. అలాగే ములక్కాడలు పప్పుచారు, పచ్చడి, కూరల రూపంలో ఇలా ఏ రూపంలోనూ కూడా ములక్కాడలను తిన్న చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు, నరక బాధలను అనుభవిస్తారు. ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహానికి గురవుతారు. ఆర్థిక సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈరోజు ఎవ్వరూ కూడా ఈ కూరలు వండవద్దు, తినవద్దు. వీటితో పాటు మాంసాహారము, ఉల్లిపాయ, వెల్లుల్లి, బియ్యం వంటి ఆహార పదార్థాలకు కూడా ఏకాదశి రోజు దూరంగా ఉండాలి. ఏకాదశి రోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో ప్రవేశిస్తాడట. కాబట్టి ఏకాదశి రోజు అన్నం తినకూడదు అనే నియమం కూడా ఉంది. అలాగే ఈరోజు విష్ణు నామస్మరణ చేస్తూ ఉంటే జన్మల జన్మల పాపాలు తొలగిపోయి ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహంతో ఏడేడు జన్మల పుణ్యఫలం కలుగుతుందని మన పండితులు తెలియజేస్తున్నారు. ధన్యవాదములు. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.